Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హీరో నారా రోహిత్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకమైనటువంటి గెస్ట్గా నారా రోహిత్కి ఏం చేశాడు? టాలీవుడ్ హీరో నారా రోహిత్ త్వరలోనే ఒక ఇంటివాడు అయ్యాడు. హీరోయిన్ శిరీషతో కలిసి ఒక కొత్త జీవితాన్ని కూడా ప్రారంభించారు రోహిత్. నారా రోహిత్ హీరోగా నటించినటువంటి ప్రతినిధి టూ సినిమాలో హీరోయిన్గా నటించినటువంటి సిరి తెల్ల అప్పటి నుంచి కూడా వీరి మధ్య ప్రేమ మొదలైందని పెద్దల అనుమతితో గత ఏడాది అక్టోబర్లో నిశ్చితార్థం చేసుకున్నారు. కుటుంబ సభ్యుల సమక్షంలో ఉంగరాలు కూడా మార్చుకున్నారు. ఇప్పుడు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వీరి వివాహం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. కొత్త జంటను సినిమా ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. మీరు కూడా కామెంట్ రూపంలో ఈ కొత్త జంటకు శుభాకాంక్షలు అయితే తెలియచేయండి. ఇక నారా రోహిత్ పెదనాన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వివాహాన్ని దగ్గరుండి జరిపించారు. ఈ వివాహ వేడుకల్లో చంద్రబాబు నాయుడు గారితో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి, నారా లోకేష్తో సహా పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరయ్యారు. అలాగే నవ దంపతులను కూడా ఆశీర్వదించారు. చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడు కొడుకు నారా రోహిత్ ఈ ఏడాది భైరవం, సుందరాకాండ చిత్రాల్లో హిట్ అందుకున్నారు. రోహిత్కు అభినందనలు కూడా తెలుపుతూ చంద్రబాబు నాయుడు గారు సోషల్ మీడియాలో కూడా ఒక పోస్ట్ పంచుకున్నారు. మా ఇంటి పెళ్లి సందడి నా సోదరుడు దివంగత నారా రామ్మూర్తి నాయుడు దివ్య ఆశీస్సులతో తనయుడు Nara Lokesh శిరీషల వివాహ వేడుక అంగరంగ వైభవంగా చేశాం. నూతన వధువరులను అక్షంతలు వేసి ఆశీస్సులు అందజేశాం. మా రోహిత్ ఒక ఇంటివాడు అవుతున్న ఈ శుభ సందర్భంగా మా కుటుంబానికి ఒక పండుగని మా నారావారి ఆహ్వానం మన్నించి పెళ్లికి విచ్చేసినటువంటి కొత్త విచ్చేసి కొత్త జంటను శుభాకాంక్షలు తెలియజేసిన అందరికి కూడా చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు అయితే తెలియజేశారు. ఇప్పుడు ఆ ఫోటోలు ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కూడా. ఆ ఫోటోలు కూడా బాగా వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా ఈ కొత్త జంటను ఆశీర్వదించాలని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.